సరిగ్గా రాష్ట్రంలో బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అనే కార్యక్రమం ద్వారా ఏ మీరంటే ఎలాంటి తగ్గేలా అనే కార్యక్రమం ద్వారా ఈరోజు రాష్ట్రం అంతా కూడా విస్తృత స్థాయి సమావేశాలు ఏర్పాటు చేసి నియోజకవర్గాల ప్రకారంగా ముందుకు పోతున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది. ఈ కార్యక్రమానికి గ్రామాల నుంచి మున్సిపాలిటీ మన బాలాజీ పైన మున్సిపాలిటీ అంటే ఆదోని పట్టణంలో ఉండే కౌన్సిలర్లకి, కౌన్సిలర్ తరఫున వచ్చినటువంటి వారికి, అభిమానులకి, పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, బీసీ ఎస్సీ మైనార్టీలకి, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఇంతియాజ్ అదే ఉండే అవస్థ పైకి మళ్ళీ ఎవరు ఏమనుకోవద్దండి, కింద కూర్చున్నామే అనే పరిస్థితి రారాదు. మమ్మల్ని ఇస్తుంది వచ్చినటువంటి ప్రతి వారికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా చెప్పాలంటే తగ్గేదే లేదు. ఈరోజు మీరు చూపించడం జరిగింది, చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఇంత అభిమానం ఉందంటే కూడా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఏదన్నా కూడా మీరంతా కూడా దయచేసి కింద కూర్చున్నామే, పైన ఉన్నారే, వాళ్ళు వాళ్ళు ఎక్కించారు, ఎవరో ఎక్కినారంటే ఎవరిని ఏమనే పరిస్థితి కాదు. కాబట్టి ఎవరున్నా ఏమి మాట్లాడలేకపోతా ఉన్నాం, దాని గురించి ఆలోచన చేయండి. ఏదున్నా కూడా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మీరు వచ్చి ఈ సమావేశంలో పాల్గొని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మహిళా సోదరులు వచ్చారు, మీడియా ఉంది, యువత, అన్ని వర్గాల వారు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. నేను కూడా ఇంతమంది ఎక్స్పెక్ట్ చేయలే, భయపడతారేమో, ఏదన్నా ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తుంటే పోలీసుల ద్వారా చేయించే కేసులు పెడతారేమో అని చెప్పేసి భయపడతారేమో అని చెప్పేసి అనుకుంటారు. అది కనపడతా ఉంది. ఏదున్నా ధైర్యంగా ఎదుర్కొందాం, ఏం జరిగినా కూడా ధైర్యంగా ఎదుర్కొందాం. ఏ సమస్య కూడా ధైర్యంగా ఎదుర్కొని మన పార్టీని ముందుకు తీసుకుపోదాం. మన ధ్యేయమంతా కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేయాలి. ఆ ధ్యేయంతోనే ముందుకు పోదాం. ఈరోజు చూస్తున్నాం, రాజశేఖర రెడ్డి గారు మొన్ననే జయంతి సందర్భంగా చేసుకోవడం జరిగింది. పెద్ద ఎత్తున ఆ రోజు కూడా కార్యక్రమాలు రావడం జరిగిందని చెప్పేసి కూడా అందరూ కూడా చెప్పడం జరిగింది. నేను రాలేకపోయాను ఆ రోజు, అయినా పెద్ద ఎత్తున వచ్చే కార్యక్రమంలో పాల్గొన్నానని చెప్పేసి ఆ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇక్కడ నాయకులు కూడా, మన నాయకులు అందరికి కూడా ఫోన్ చేసి, ప్రతి వారికి ఫోన్ చేసి అందరికీ తెలియజేస్తే గ్యారెంటీగా వస్తారు. ప్రతి వాడలో నా కౌన్సిలర్ కూడా చెప్పినా, ప్రతి వాడలో మన వాళ్ళు ఉన్నారు, మన వాళ్ళు తెలియజేస్తే గ్యారెంటీగా సక్సెస్ఫుల్ గా ఈ మీటింగ్ జరుగుతా అని చెప్పేసి చెప్పిన తర్వాత కూడా కౌన్సిలర్లు కానీ, అభిమానులు కానీ, నాయకులు కానీ అందరికి కూడా మెసేజ్ కూడా నేను వచ్చిన తర్వాత ఇచ్చిన యువత, మహిళలకు అందరికి కూడా ఏదున్నా విజయవంతంగా ఈరోజు మనం ఈ కార్యక్రమం జరుపుకుంటా ఉన్నామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈ పరిపాలన వచ్చినాక, గతంలో పరిపాలన చూసాం, ఏ స్కీమ్లు అయినా 15 ఏళ్ల పాలనలో చంద్రబాబు నాయుడు ఏ స్కీమ్ కూడా చేయలే, అది అందరూ తెలుసు. అది రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆయన చెప్పిన మాట ఇచ్చిన ప్రకారంగానే ఆయన రెండే చెప్పినాడు.
డబల్ రీసౌండ్ వస్తుంది.
ఫస్ట్ పెన్షన్లు ఇస్తాను, ఉచితంగా కరెంట్ ఇస్తాను రైతులకి అని చెప్పేసి. దాని ద్వారానే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేశారు. ఆయన చెప్పిన ప్రకారంగా మొదటి సంతకాన్ని ఉచితంగా రైతులకు ఇచ్చే కరెంటు మీదే సంతకం పెట్టడం జరిగింది, పెన్షన్ల మీద పెట్టడం జరిగింది. ఆ విధంగా ఆ రోజుల్లో రాజశేఖర పరిపాలన 5 ఏళ్ళ పరిపాలన చేసిన ఎంత చక్కగా అందరినీ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు ప్రాధాన్యతిస్తూ, దాంతోపాటు ప్రతి పేదవాడు చదువుకోవాలని చెప్పేసి ఫీజు రియంబర్స్ పెట్టడం, దాంతోపాటు ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెట్టడం, దాంతోపాటు 2 రూపాయల కిలో బియ్యం వేయడం, ఈ విధంగా ఎన్నో రకాలుగా రాజశేఖర రెడ్డి గారు ఉచిత కార్యక్రమాలు ఇస్తూ పేదల్ని ఒక స్థాయికి తీసుకుని వచ్చి వాళ్ళకి అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పేసి ఆ రోజుల్లో ఆయన చేసిన కార్యక్రమాల్లో ప్రతి వారికి ఇల్లు ఇచ్చినాడు. స్థలాలు లేని వాళ్ళు కూడా ఎక్కడైతే చాలా అవకాశం ఉందో అక్కడందరూ కూడా స్థలాలు కేటాయించే పరిస్థితి చేసి ఇండ్లు కూడా శాంక్షన్ చేసే పరిస్థితి చేయడం జరిగింది. అది మీకు తెలుసు, మాకు తెలుసు. తర్వాత 2009లో చనిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఎవరు కూడా ఏది కూడా ఏమి చేయలేని పరిస్థితి.
అదే కాకుండా మళ్ళా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక 5 ఏళ్ల పరిపాలనలో బాగా చంద్రబాబు నాయుడు ఫోన్ చేసినాడే కానీ ఆ నాయకులు, పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు అంతా ఫోన్ చేశారే కానీ ఏ విధంగా కూడా ప్రజల గురించి ఆలోచన చేయలే. ఆ రోజు ఏమని హామీ ఇచ్చినాడు? 2014లో రైతులకు రుణమాఫీ చేస్తా, మహిళలకు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి. ఏ ఒక్క కార్యక్రమాలు కూడా ఆయన చేయలేదు. ఎందుకంటే ఆయన ఒక అలవాటు అది. ఏదున్నా కూడా నిజాలు చెప్పే పరిస్థితి లేదు ఆయన. నిజాలు చెప్తే రాజశేఖర రెడ్డి గారు అన్నట్టుంటాయి అసెంబ్లీలో, నిజాలు చెప్తావా నీవు, నీ తలకాయ 1000 ముక్కలైతే భయం నీకే అని చెప్పేసి. ఆ విధంగా ఆ రోజుల్లో ఆయన ఇచ్చిన మాట కూడా నెరవేర్చిన పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టి అధికారంలోకి వచ్చినాక 2014లో పోటీ చేస్తే 67 సీట్లు వచ్చాయి. అయినా దాంట్లో ఉన్న వాళ్ళని మభ్యపెట్టి చంద్రబాబు నాయుడు గారు లాక్కున్నాడు. అయినా జగన్మోహన్ రెడ్డి భయపడలే. ఏదున్నా కూడా ఎవరు పోయినా నేను ఉంటా, నా పార్టీని కాపాడుకుంటా, నా ప్రజలకు పోతా, ప్రజల ద్వారానే నేను తేల్చుకుంటా అని చెప్పేసి 2014లో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసి ప్రతి కులానికి, మతానికి, అన్ని వర్గాల వారిని కలుస్తూ ముందుకు పోయినటువంటి పరిస్థితి మనకు తెలుసు. 2019లో అధికారం వచ్చినాక ఆ రోజుల్లో ఇచ్చిన మాట ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి మాట నిలబెట్టుకోవడం జరిగింది. ఏదున్నా అమ్మఒడి కార్యక్రమం పెట్టినాడు, పేదలు చదువుకోవాలా 0 క్లాస్ నుంచి ఆయన ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టాడు రాజశేఖర రెడ్డి గారు. ఈయన అమ్మఒడి పెట్టాడు. ఎందుకంటే 1వ క్లాస్ నుంచి ఉన్నత స్థాయి చదువు వరకు కూడా చదువుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఉద్దేశంతో ఆయన ఆ కార్యక్రమాన్ని పెట్టాడు. అదే కాకుండా ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెంచినాడు. 2 లక్షలు ఉండింది 5 లక్షలు పెంచినాడు, తర్వాత 25 లక్షలు పెంచినాడు. ఆ విధంగా ఆ రోజుల్లో ఆ కార్యక్రమం ద్వారా ఎన్నో రకాలుగా ఇచ్చిన ఏమేమైతే పేదలకు ఇచ్చే అన్ని రకాలుగా ఏదైతే మాట ఇచ్చినాడో అమ్మఒడి కానీ, చేయూత కానీ, చేయూత కానీ, పెన్షన్లు కానీ, స్థలాలు కేటాయించే విషయంలో కానీ, ఇండ్లు ఇచ్చే విషయంలో కానీ అన్ని రకాలుగా ఆ రోజుల్లో ఆయన చేసిన కార్యక్రమాలు మనం చూసాం. మళ్ళీ ఈ రోజు మళ్ళీ అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం ఏం చేస్తా ఉంది? తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి రాష్ట్రాన్ని దోచుకోవడం జరుగుతా ఉందని చెప్పేసి కూడా మీకు చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే ఏది 2014లో ఏది కూడా ఒక స్కీమ్ ఇవ్వకపోయినా అదే చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా 4 లక్షల కోట్లు అప్పు చేశారు. ఏమి ఇవ్వలే, స్కీమ్లు ఇవ్వలే, ఎవరికి ఏమి ఇలా ఏ రకంగా చేయలే. ఆ రోజుల్లో దగ్గర రాజశేఖర రెడ్డి గారు కూడా రైతుల పరంగా నిలబడినారు. జగన్మోహన్ రెడ్డి కూడా రైతు భరోసా కార్యక్రమం ద్వారా రైతులకు అందించడం జరిగింది. గిట్టుబాటు ధరలు ఇచ్చినాడు. అన్ని రకాలుగా ఏ రకంగా కూడా సచివాలయాలు ఏర్పాటు చేశాడు. దాని ద్వారా వాలంటీర్లు పెట్టాడు. ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇంటింటికి బియ్యాన్ని ఇచ్చినాడు. ఈరోజు అన్ని రకాలుగా ఆయన చేసిన కార్యక్రమాలు, స్థలాలు ఇచ్చినాడు, ఇల్లు కట్టించినాడు, లింక్ ఫ్రీ చేశాడు. ఏ రకంగా చూసినా కూడా ఏ విధంగా కూడా తగ్గేదే లేదన్నట్టుగా పనిచేసిన పరిస్థితి.
ఇప్పుడు ఈ ప్రభుత్వం మరి ఏమన్నారు అప్పుడు? అదే చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏమన్నారంటే, జగన్మోహన్ రెడ్డి 10 లక్షలు అప్పు 10 కోట్లు అప్పు, 10 లక్షల కోట్లు అప్పు చేశారని చెప్పేసి. అదే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు చెప్పినారు, 10 కోట్లు 10 లక్షల కోట్లు అప్పు లేదయ్యా, ఆయన చేసింది 3 కోట్ల 30 లక్షలే, నీ దాంతో కలిపి 7 లక్షల 30 కోట్లు 50 కోట్ల వరకు అయింది, అంతేగాని వేరే విధంగా కాదు అని చెప్పి చెప్పడం జరిగింది. మళ్ళీ ఏమి ఇవ్వకుండానే 4 లక్షల కోట్లు అప్పు చేసిన చంద్రబాబు నాయుడు మీద అన్ని స్కీములు ఇచ్చి అందరికీ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ జగన్మోహన్ రెడ్డిని అభివృద్ధితో పాటు అన్ని రకాలుగా ముందుకు పోతున్నటువంటి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా చేశాడు, నాడు నేడు స్కూల్ బాగా చేశాడు, నాడు నేడు కింద హాస్పిటల్ బాగా చేశాడు. మనకి ఆదోని కూడా పేదల పరంగా నేను పోయి అడిగినాను, సార్ మా వెనుకబడిన ప్రాంతం కాబట్టి మన ఆదోని కూడా మెడికల్ కాలేజ్ ఇవ్వాలని చెప్పేసి మెడికల్ కాలేజ్ ఇచ్చాడు. డిగ్రీ కాలేజ్ లేదు, డిగ్రీ కాలేజ్ అంటే డిగ్రీ కాలేజ్ ఇచ్చాడు. బైపాస్ రోడ్ లేదంటే బైపాస్ ఇచ్చాడు. ఈరోజు చూస్తా ఉన్నాం ఇన్ని రకాలుగా మనము గడప గడప తిరిగినాం, ఏదున్నా కూడా వాళ్ళలో అభివృద్ధి చేశాం. ఏ విధంగా కూడా ఎవరిని కూడా ఏ పార్టీ వాళ్ళు వచ్చినా కూడా మనం అందరికీ పనిచేసాం. ఈరోజు మా మీద అవతల పార్టీ వాళ్ళు, టీడీపీ అపోజిషన్ పార్టీ వాళ్ళు కబ్జాలు చేశామని చెప్పేసి ఒక మాట, దోచుకోవాలని చెప్పేసి ఒక మాట. ఆ అవసరమే మాకు లేదు. మా కుటుంబానికి మా తాతలు సంపాదించింది మాకు దండిగా ఉంది, మాకు అలాంటి ఆ ఆశ లేవు. ఏదున్నా ఈరోజు ఎవరైతే మాట్లాడతారో వాళ్ళకంతా కూడా దోచుకోవాలని, ఆదోని దోచుకోవాలనే పరిస్థితిలో ఉన్న పరిస్థితి ఉంది. అంతేగాని వాళ్ళ గురిగింది గింజ ఉంటుంది, మన నలుపు నలుపు గింజని, ఆ నలుపు ఎగరదు. ఇట్లా చూపించినప్పుడు 3 ఏళ్ళు నీ వైపు చూస్తుంటాయి, అది గుర్తించడంలే. ఎంతసేపు ఉన్నా ఈ రోజు ఉండే పరిస్థితిలో ఎమ్మెల్యే చేసే కార్యక్రమాలు చూస్తా ఉన్నాం. ఏదున్నా ఈ కార్యక్రమాలు ఏదున్నా కూడా ఈ ఎమ్మెల్యే గారు ఏం చేస్తా ఉన్నారంటే 13 నెలలు అయింది దాదాపుగా, ఒక్క పైసా అంటే మున్సిపాలిటీ ద్వారా 1 కోటి రూపాయలు తెస్తే ఆ కోటి రూపాయలు ఎక్కడికి పోయిందో తెలియదు. మళ్ళీ చూసానులే, కోటి రూపాయలు తెచ్చిందే కానీ 13 నెలలుగా ఎన్ఆర్ఈజీ వచ్చింది ఏదో చేశాడు కానీ తూతు మంత్రంగా. ఆ రోజుల్లో ఎలక్షన్లో ఏం చెప్పినాడు, అన్ని రకాలుగా కోట్లు తెచ్చి 400-500 కోట్లు తెచ్చి ఆదోని అభివృద్ధి చేస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. మేము ఇంకా 4-5 కోట్లు ఉన్నావు, మేము 400 కోట్లు దాటిపోయినాం. హాస్పిటల్ సార్ 475 కోట్ల హాస్పిటల్, బైపాస్ రోడ్డు 200 60 కోట్లు అన్ని రకాలుగా నీకన్నా నువ్వు ఇప్పుడు కాదు ఎప్పుడు చెప్తాను, ఇంతవరకు ఏ ఎమ్మెల్యే కూడా ఆదోనిలో అభివృద్ధి చేసిందే ఏముందో చెప్పుకోమని చెప్తాను. రాజశేఖర్ గారు ఉన్నప్పుడు ఆ రోజుల్లో సమస్య స్టాక్ ఇచ్చినాడు ఆదోనికి, తుప్పుగల్లో సమస్యలు స్టాక్ ఇచ్చినాడు పెద్దాపురం పోయినప్పుడు ఉరుగుండలో కట్టించాం. ఈ రకంగా ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు చేసిన కార్యక్రమాలు దండి ఉన్నాయి చెప్పుకుంటా పోతే అయినా, ఎందుకంటే మన గుర్తులేవు కానీ ఆ రకంగా రాజశేఖర రెడ్డి గారు చేశారు. అదే జగన్మోహన్ రెడ్డి వచ్చినాక medical college, bypass road, degree college ఏ రకంగా చూసినా మనం తెచ్చాం. ఇంతవరకు టీడీపీలో ఉన్న ఎమ్మెల్యే, బీజేపీ ఎమ్మెల్యే ఒక్క గుర్తు చెప్పాలండి, మేము చేసాం ఈ ఫలానా పని ఆదోనికి అభివృద్ధి చేసామని చెప్పి. ఏదన్నా ఆ రకంగా మనం ఎంతసేపు ఉన్నా మన ఆలోచన అంతా కూడా ఏ విధంగా అభివృద్ధి చేయాలని చెప్పేసి ఆలోచన చేశాం. కానీ మనం ఏ విధంగా కూడా ఏదో దోచుకోవాలని చెప్పేసి ఆశపడాలని చెప్పేసి మాకే కుటుంబం ఉంది, మీకే కుటుంబం ఉండాలి అంటే అందరికీ బాధలు ఉంటాయి. ఏదున్నా కూడా మీ కుటుంబాన్ని దోచుకునే అవసరం మాకేముంది? ఏదున్నా కూడా కబ్జా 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 అంటే 13 నెలలు అయింది నీకు అధికారం వచ్చి, నీ పార్టీ వచ్చి అధికారం అయింది. 13 నెలల్లో ఏదైనా ఒక్కటైనా నిరూపించగలిగినావా అని చెప్పేసి నేను ఒకటి చెప్తాను. ఏదన్నా ఈ ఎమ్మెల్యే బాగా మాటలు నేర్చాడు. ఎందుకంటే ఇట్లా తిప్పి ఇట్లా తిప్పి ఇట్లా తిప్పి ఇట్లా తిప్పి ఇట్లా నిలబడతాడు. అవి ఎందుకంటే ఆయన చెప్పిందే ప్రజలు నమ్ముతారని చెప్పేసి మొదట్లోన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నమ్మినారు. ఫస్ట్లో ఏదో చేస్తాడేమో, ఎంత విమర్శిస్తే అంత మాకు బాగుంటుందని చెప్పేసి అనుకున్నారు కొంతమంది. అయినా ఇప్పుడుండే పరిస్థితుల్లో ఏ భాష కూర్చో లేరాదంట, ఎవరు లేదండి. ఈ పరిస్థితి ఉంది. ఇప్పుడు ఏం చేస్తా ఉన్నారంటే ఎమ్మెల్యే మాట్లాడినాడంటే అది చూస్తారు, చూసి పక్కకు దొబ్బుతా ఉన్నారు వాట్సాప్ లో. ఆయన విని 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 యాసరికి వచ్చింది జనానికి. ఏదో చెప్తాడు, ఏదో ఒక్కరి దాన్ని తిప్పుతాడే, దాన్ని ఎట్లా చెప్తాడంటే ఎట్లా తిప్పుతాడు. అది ఆయనకే సాధ్యం కానీ ఎవరికి కాదు. ఏమిటంటే మనం ఏదన్నా ఎదురుగా మాట్లాడతాం, ఏదన్నా కూడా దగ్గర తీసుకుంటాం, అందరిని ఆదరిస్తాం, కష్టం ఉన్నాడే పలకరించి ఫోన్ చేస్తాం, లేకపోతే అన్ని రకాలుగా ఏది వచ్చినా కూడా వాళ్ళ సమస్య మేము తీరుస్తా ఉన్నాం. అది అందరికీ తెలుసు కాబట్టి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి మీరు వచ్చిండేది. ఈ విధంగా ఈరోజు ఎమ్మెల్యే గారి పనితీరు చూస్తా అంటే బైపాస్ రోడ్డు పోతా అనమాట. అట్లా బైపాస్ రోడ్డు తిరిగి త్వరలోనే బైపాస్ రోడ్డు మీకు అందిస్తాను. నువ్వేం అందించేది? ఆల్రెడీగా మేము టెంకాయ కొట్టాము, మొదలైంది, వాళ్ళే అందిస్తారు. ఇంకా 3 నెలలు వెనకబడ్డాము, 3 నెలలు వెనకబడ్డాము. నీకు ఒకటే చెప్తా ఉన్నాను, నీకు దమ్ము ధైర్యం ఉంటే హాస్పిటల్ స్టార్ట్ చేపి ఊరికే ఉత్తరం అని చెప్పి పోతాయా? నీ మాట ఎవరు వినే పరిస్థితులు లేరు. ఏదున్నా.